ప్రేమ దేవుని బిడ్డలారా, క్రీస్తు బయలుపడిన ఛానల్ తరఫున మీకు హృదయపూర్వక వందనాలు చెల్లిస్తున్నాను. మాకు ఈ ఛానల్ ఏంటంటే మాకు ఎప్పుడు ఈ మూడో బూర గురించి బయలుపరిస్తే మేము ఈ ఛానల్ గురించి మీకు తెలియచేయాలనుకుని మేము ఆలోచన చేయాలి. అంటే ఈ మూడో బూర సూచనకి ఏం వస్తుంది అనే దాని గురించి మేము ఈ ఛానల్ని మేము అంటే ఓపెన్ అంటే దేవుడు రాకడ కొరకు ఈ యొక్క ఛానల్ మేము ఓపెన్ చేసాము. ఈ ఛానల్ని మేము అంచులంచులుగా కొంచెం కొంచెం వీడియోలు పెడతా దీన్ని డెవలప్మెంట్ చేయాలని ఆలోచన కలిగినప్పుడు, కానీ ఎన్నో శోధనలు ఎన్నో ఇబ్బందులు వచ్చినందుకు ఈ ఛానల్ అనేది ఆగిపో వస్తా ఉంది. కానీ మేము ఎప్పుడంటే అప్పుడు ఆ వీడియోలు పెట్టాము. ఎప్పుడు మాకు ప్రాముఖ్యమైనది బయలుపరిస్తేనే మాత్రం దాన్ని వీడియోలు పెడతాం. ఏదో యూట్యూబ్ చేసుకొని ఆ యూట్యూబ్ ద్వారా మాకేదో డబ్బులు వస్తాయి, దాని ద్వారా మేము బతికేస్తాం అనేది కాదు. కానీ మాకు దేవుడు ఏం బయలుపరుస్తాడు అని దాని గురించి మేము కూడా ఒక యూట్యూబ్ చేసి ఆ యూట్యూబ్ని పెట్టి అందరికి మేము తెలియపరచని ఆశ కలిగి ఉన్నాం అనమాట. అంతవరకే, దానికన్నా ఇంకేం కాదు. ఎందుకంటే ఎప్పుడు మాకు ప్రభు బయలుపరచడాన్ని బట్టి ఎప్పుడు ఈ సృష్టికి ఎప్పుడు ఈ యొక్క అంతం అనేది సమీపింపబడద్దో అనే దాని గురించి అన్నిటి గురించి మాకు ఒక క్లారిటీ అనేది ఉంటుంది అనమాట. ఒక కలభాగాలు అనే వరం అనేది దేవుడు ఇచ్చినాక ఎప్పుడు ఏం జరగద్ది, ఎలాగ మేము ధనం దాచిపెట్టుకోవాలా దాచిపెట్టుకోకూడదా, ఎలాగ దాన్ని వాడుకోవాలా, ఎలాగ దాన్ని ఖర్చు పెట్టాలా అనే దాని గురించి అన్నిటి గురించి ఒక అవగాహన అనేది ఉంటది. కనుక అందునిమిత్తమే మేము ఆ ధనం అనే దాని గురించి ఆ యొక్క ఫోకస్ చేయక ఏంటంటే దేవుడి నీతి మాత్రమే, దేవుడి యొక్క చిత్తం ఏందో మనుషులకు తెలియచేయాలి, దేవుడి బిడ్డలకు తెలియచేయాలి, అందరికీ భూమి మీద ప్రతి మనుషులకు తెలియచేయాలని ఆశపడతా ఈ వీడియోని మేము చేస్తున్నాం. హల్లెలూయా. దేవుడి నామానికి మహిమకరంగా వీడియోలకు మనం పోదాం. దేవుడి యొక్క మాట మనం తెలిసేతో ఈ యొక్క ఈ వారంలో మంగళవారం రోజు నాకు బయలుపరచబడింది. మంగళవారం నైటు బయలుపరచబడింది మూడో బూర సూచన అనమాట. మూడో బూర అంటే ఊదటంగానే ఏమి వచ్చింది భూమి మీదకంటే ఒక అంత్యక్రీస్తు అనేవాడు భూమి మీదకి బయలుదేరి వచ్చాడు. ప్రేమ దేవుడి బిడ్డలారా, ఈ అంత్యక్రీస్తు అనేవాడు భూమి మీదకి బయలుదేరి వచ్చి వాడు ఏం మాట్లాడుతున్నాడంటే ఈ నెల్లూరు జిల్లాని వాడు రాజధానంగా చేసుకోవాలని చెప్పేసి వాడు మాట్లాడుతున్నాడంట. చూడండి, ఎన్నో సూచన, అంటే మొదటి బూర సూచన వచ్చింది, రెండో బూర సూచన వచ్చింది, కానీ మూడో బూర సూచనకి ఎదురు చూస్తాను. ఈ వచ్చిన చూసిన ప్రతి సూచన బయట దేశాలలో చుట్టుపక్కల దాని యొక్క ప్రభావం మేము చూసాం, కానీ మేమున్న ప్రాంతంలో దాని ప్రభావం చూడలేదు. కానీ మేము ఉండేది నెల్లూరు జిల్లా, మా నెల్లూరు జిల్లాలో ఉన్నాం. కానీ ఇప్పుడు మాకు ఆశ్చర్యమైన విషయం ఏంటంటే ఎంత క్రీస్తు అనేవాడు కూడా నెల్లూరు జిల్లానే రాజధానిగా చేసుకుంటున్నాడు మాట చెప్పాడు. ఆ మాట దర్శనాన్ని నేను చూశాను. చూడండి ప్రేమ దేవుని బిడ్డలారా, ఈడు వచ్చిన వాడు ఏమి చేయాలని వస్తాడంటే ఎంత క్రీస్తు అనేవాడు భూమి మీద ఉన్న మత గొడవలు పెట్టడానికి వాడు వస్తున్నాడంట. అంటే మత గొడవలు పెట్టడానికి, నరహత్యలు ప్రేరేపణ చేయడానికి, ఇంకోటి ఏంటంటే ఒకరినొకరిని కొట్టుకునే రీతిగా వాడు ప్రభావితం చేయడానికి వస్తున్నాడు. ఇంకోటి ఏంటంటే చర్చీలు మందిరాల్ని స్వాధీనం చేసుకోవటానికి వాడు భూమి మీద క్రైస్తవుల మీద పూర్తి అధికారాలు పొందేదానికి వాడు భూమి మీదకి వస్తున్నాడంట. అంటే ఎందుకు క్రైస్తవుల మీదకే వీడు దాడి చేస్తాడు? ఎందుకు అంటే క్రైస్తవులే కాదా వీడికి విరోధకరంగా ఉంటారు, క్రైస్తవులే కాదా ఈ లోకం కొరకు ప్రార్థన చేస్తారు, క్రైస్తవులే కాదా ఒక నశించిపోతున్న ఆత్మల కొరకు కన్నీరు గారుస్తారు, క్రైస్తవులే కదా ఇట్లాగా ఎవరి కోసం ఎవరన్నా బాగలేకుండా ఉన్నా ఎవరికైనా ఇబ్బందులుగా ఉన్నా వాళ్ళ కొరకు ప్లేర్ చేసే క్రైస్తవులేరు కదా, ఈ లోకానికి రక్షణ కొరకు ప్లేర్ చేసే వాళ్ళు క్రైస్తవులు. అందుకనే మొట్టమొదట ఏ దుష్టుడు వచ్చినా ఏ దురాత్మ భూమి మీదకి వచ్చినా ఏంటంటే క్రైస్తవులనే ముందు ఫోకస్ చేస్తాడు. చూడండి, రెండో పొర సూచన భూమి మీదకి వచ్చినప్పుడు మణిపూర్ దాడి చేసింది. ఇంకోటి ఏంటంటే ఇజ్రాయెల్ దేశాల మీద అంటే రాజ్యం మీదకి రాజ్యం లేసిన, జనం మీదకి జనం లేసినట్టు. అంటే క్రైస్తవులు హిందువులు ఏంటంటే ఒకరికొకరికి ఈ సూచనల వల్ల ఏంటంటే గొడవలు పెట్టుకుంటా ఒకరికొకరు దాడులు చేసుకుంటా ఆ రీతిగా ఉన్నారు. కానీ ఇప్పుడు వచ్చిన వాడు ఏంటంటే అంత్యక్రీస్తు అనేవాడు బలమైన వాడు. బలమైన వాడంటే బలమైన సూచన అనమాట. అంటే భూమి మీదకి రాబోతున్న ప్రధానమైన దూతలు అనమాట అంత్యక్రీస్తు అనేవాడు. కానీ ఈడ అనుచరులు కనీసం కొన్న వేల మంది లక్షల మంది వాడికి అనుచరులు ఉన్నారన్నమాట. వాడి యొక్క రాజ్యాన్ని స్థాపించడానికి భూమి మీదకి వచ్చున్నాడంట. ఇంకోటి ఏంటంటే నెల్లూరు జిల్లాని వాడు రాజధానిగా చేసుకుంటానని వాడు భూమి మీదకి వచ్చినాడు. ప్రేమ దేవుని బిడ్డలారా, మనం తెలియచేసేది ఏంటంటే ఈ కడబడ దినాల్లో మనం ఉన్నాం. ఇంకోటి ఏంటంటే దేవుడు రాకడ సమీపింపబడుతుంది కనుక మూడో బోర సూచన భూమి మీదకి వచ్చిందనమాట. దీని కొరకే మేము వీడియో చేయాలని ఎన్నోసార్లు మీ మూడో బోర వచ్చినప్పుడు మీకు తెలియచేస్తాం, మూడో బోర వచ్చినప్పుడు మీకు తెలియచేస్తాం. అంటే మూడో బోర సూచన ఏదో వస్తుంది అన్న ఆలోచన కలిగినప్పుడు దేవుడు నాకు బయలుపరిచింది ఏంటంటే మూడో బోర ఊదటంగానే ఏమొచ్చిందంటే అంత్యక్రీస్తు అనేవాడు వాడు వాడు అనుచరులు భూమి మీదకి వచ్చారు. ఇంకోటి ఏంటంటే ఈ అంత్యక్రీస్తు అనేవాడు ఎవరు, అసలు వాడు సింబల్ ఏంటి, వాడి యొక్క గుర్తు ఏంటంటే, అంత్యక్రీస్తు అనేవాడు ఎలాంటి వాడు అంటే వాడు సింబల్ ఏంటంటే మనం ఒక నూతనంగా ఒక గృహం కట్టించుకున్నప్పుడు ఎవరైనా సరే హిందువులు కానీ క్రైస్తవులు కానీ ఎవరైనా సరే ఒక నూతనమైన గృహం కట్టించుకున్నప్పుడు, కానీ క్రైస్తవులు అనే వాళ్ళు ఆ యొక్క నూతనమైన గృహం మీద ఏం పెట్టుకోరు, కానీ హిందువులు ఏం పెట్టుకుంటారంటే ఒక దిష్టి బొమ్మ అనేది పెట్టుకుంటారనమాట. అంటే ఒక రాక్షసుడి బొమ్మ పెట్టుకుంటారనమాట. ఈ రాక్షసుడి బొమ్మకి సంబంధించినోడు అంటే ఎవరు, ఈ రాక్షసు బొమ్మకి సంబంధించినోడు అంట. అందుకోసం వీడు భూమి మీదకి వచ్చి ఉన్నాడనమాట. వాడు రాజధాని మీద మూడు పెద్ద కనీసం 200 అడుగులు ఎత్తు కలిగిన ఆ యొక్క బొమ్మలు పెట్టాడు అనమాట. వాడు ఎక్కడ ఆ రాజధానాన్ని వాడు ఎక్కడ ఏర్పరచుకుంటున్నాడో అక్కడ ఒక 3 బొమ్మలు అనమాట. అంటే సిలువుకి ఎట్టా ఒక మందిరం, నూతన మందిరం కట్టించుకున్నప్పుడు 3 సిలువలు పెడతారు. ఒక సిలువ ఏడ పెడతారు? ఒక పక్కన ఒక సిలువ పెట్టినప్పుడు ఆ సిలువ ఏంటంటే ఒక చిన్న హైట్ లో పెడతారు, ఇంకో సిలువ చిన్న హైట్ లో పెట్టి మూడో సిలువ ఏంటంటే ఎత్తు అయిన హైట్ లో పెడతారు అనమాట. అట్లాగా 3 సింబల్ గా సిలువ పెట్టినప్పుడు ఈడు కూడా ఎలాగ పెట్టాడంటే 3 బొమ్మలు ఎత్తైన స్థానంలో బలమైన బొమ్మనే పెట్టి వాడు అక్కడ రాక్షసుని బొమ్మను పెట్టి దాన్ని వాడు రాజధానంగా చేసుకొని అక్కడ ఒక బలమైన ఒక వాడు కోటని నియమించుకుంటాడు అనమాట. వాడు భూమి మీదకి వచ్చి ఏం చేస్తాడంటే వాడి రాజ్యం వాడికి సంబంధించినన్ని వాడు లాక్కుంటాడంట. వాడికి సంబంధించినన్ని వాడు ఏం చేస్తాడు, దాని మీద వాడు వాడి యొక్క పెత్తనం చెలాయించాలని భూమి మీదకి వచ్చినాడు. దయచేసి ఈ 2025లో రాబోతున్న ఈ సూచనని మనందరం కలిసి ప్రార్థనా పూర్వకంగా మనం చేయించాలని, ఆత్మీయ యుద్ధంలో మనం చేయించి, కానీ మనల్ని చేసే ప్రార్థన బట్టి కూడా అన్ని జీవులు కూడా కాపాడాలని మనం ఏంటంటే మీకు దేవుడి నామంలో మీకు తెలియచేస్తున్నా. ఎందుకంటే వారు తెలియదు రాబోతున్న సూచనలు ఎటువంటి సూచనలు, ఎవరు వస్తున్నారు, ఏం జరుగుతుందో తెలియదు కనుక మనం ఆత్మీయ యుద్ధం తెలుస్తుంది కనుక ఏలననగా మీరు పోరాడుచున్న శరీరదారులతో కాదు, ప్రధానులతో, అధికారులతో, లోకనాథులతో, అంధకార సంబంధమైన దురాత్మ శక్తులతోనే ఎపిస్తుల పత్రికలో రాయబడిన మాటలు కడవడి దినాల్లో. అందుకనే ప్రధానులు భూమి మీదకి వస్తున్నారు. ఎందుకంటే రాబోతున్న 2028లో దేవుడు రాకడ సమీపింప పడుతుంది కనుక అందునిమిత్తం ఏంటంటే ఈ 4 సూచనలు, అంటే 4 సూచనలు ఏంటంటే మూడో బోర సూచన, నాలుగో బోర సూచన, ఐదో బోర సూచన, ఆరో బోర సూచన, ఏడో బోర సూచన. 7 అంటే 4 సూచనలకి తర్వాత వచ్చే ఐదో సూచనకి మనుషులు ఎత్తపడాలన్నమాట. అంటే ఈ 4 సూచనలకి 4 ప్రధానమైన సూచనలు భూమి మీదకి వస్తాయి. ఈ మూడో బోర సూచన ఏంటంటే ఇది కూడా ప్రధానమైన సూచన అని మీకు తెలియజేస్తున్నాను. ఎంత క్రీస్తు ఎలాగ ఎలతాడు, వాడి పరిపాలన ఎలాగ ఉంటుందని మనం కడవడి దినాలు ఉన్నాం గనక అందునిమిత్తమే మన ఆత్మీయ యుద్ధంలో ప్రభువుని యేసుక్రీస్తు నామంలో మనం ఏంటంటే క్రీస్తు సైనికుల వల్ల ముందుకు పోవాలి, ఆత్మీయ యుద్ధంను కంటికి కనపడిన ప్రభావాన్ని మనం ఎదిరించాలని తెలుసు. ఇంకోటి ఏంటంటే వీడు ఎవరిని నివాసము చేయటానికి, ఎవరిలో చేరి నివాసం చేసి ఏ రీతిగా వీడు క్రియ జరిగిస్తారనే విషయం ఏంటంటే మనకి తెలియపరచబడదు. ఎందుకు తెలియపరచబడదు అంటే దేవుడు చెప్పిన మాటలు ఏంటంటే సృష్టిలో మీరు చూసుకోండి, రాబోతున్న శోధనలు కానీ రాబోతున్న యుద్ధం కానీ ముందుగా సృష్టిలోనే దాని యొక్క ప్రభావం అనేది మనకి బయటపడుతుంది. ఈ రోజు నాడు చూసుకుంటే కొన్ని వీడియోల్లో సముద్రంలో కొన్ని చేపలు కొట్టుకొస్తున్నట్టు, సముద్రంలో కొన్ని చేపలు ఏంటంటే చనిపోతున్నట్టు, ఒక అంటే ఒరిస్సా ప్రాంతంలో కొన్ని తాంబేలు బయటకు వచ్చినట్టు. అంటే దేవుడు చూపిస్తాడు సృష్టిలో. అంటే మీరేమనుకుంటారంటే సృష్టి యొక్క నియమం ఏమనుకుంటారంటే ఏదో సముద్రం ఏదో జరగద్ది అనుకుంటారు. సముద్రంగా జరిగేది ఈ లోకంలో జరగబోతుంది అనమాట. అంటే మనుషుల మధ్యకే క్రియ అయినా రాబోతుందని, సముద్రంలో చేపలకి హాని జరుగుతుందంటే చేపల లాంటి మనుషులు ఇబ్బంది కలగబోతున్నారు, చేపల లాంటి మనుషులకి గాయపరచబడుతున్నారు, ఈ రీతిగా క్రియ జరగబోతున్నది దీన్ని దేవుడు బయలుపరుస్తున్నాడు అనమాట. కానీ దీన్ని తెలుసుకోక సముద్రంలో ఏదో జరుగుతుంది, సముద్రం లోపల ఏదో ఉంది, సముద్రం లోపలగా దున్నేది మనుషుల లోపలికి రాబోతున్న క్రియ. మనుషులలో ఆ రీతిగా ఒకరికొకరిని చంపుకోబోతున్నారు, ఒకరికొకరిని నరుక్కోబోతున్నారు. ఎందుకంటే ఈ దురాత్మలు ఎవరిలో నివాసం చేస్తాయో, ఈ దురాత్మలు ఏ రీతిగా వాళ్ళలో నివాసం చేస్తాయి, వాళ్ళు ఏం చేస్తారు, చట్ట విరుద్ధమైన మనుషులకి విరుద్ధమైన క్రియలు వాళ్ళు తీసుకొస్తారనమాట. అంటే ఎట్లా తీసుకొస్తారంటే ఒక ఇతరుల్ని బాధ పెట్టే చట్టాలను వాళ్ళు తీసుకొస్తారు, ఇతరులను గాయపరచగలిగిన చట్టాలను వీళ్ళు తీసుకొచ్చి వీళ్ళు ఇష్టానుసారమైన ఇలా వీళ్ళకి ఇచ్చిన అధికారం ప్రకారం వీళ్ళు ఏం చేస్తారు, అది న్యాయమైనా కానీ వాళ్ళు ఇష్టపూర్వకంగా చేస్తారు కనుక అందుకనే ఒకరినొకరు చంపుకునే రీతిగా ఈ యొక్క వ్యవస్థ మార్చబడిపోతుంది. ఎందుకంటే ప్రేమ దేవుడి బిడ్డలు, అందు నిమిత్తమే వీటి యొక్క వాడు యొక్క తంత్రములు వాడి యొక్క మంత్రములు కొనసాగకుండా ఏం చేయాలంటే మన అందరం కలిసి ప్లేయర్ చేసి మన యొక్క భారతదేశం కానీ ఇతర దేశాలు కానీ ఇటువంటి క్రీస్తు విరోధులు కానీ మళ్ళీ రాబోతున్నాడు, ఇంకొకరు రాబోతున్నాడు. ఎవడంటే క్రీస్తు విరోధి. ఇప్పుడు అంత్య క్రీస్తు అని భూమి మీదకి వచ్చాడు, మరొకసారి క్రీస్తు విరోధి రాబోతున్నాడు. కానీ ఈ సూచనలని మనం బాగా జాగ్రత్తగా ఉండితే మనం తెలియచేసుకొని ఈ సూచనలు మనం తప్పించబడి వాడు ఉగ్రత దినాలు వచ్చినప్పుడు వాడి యొక్క ప్రభావం మనం చూపినప్పుడు మన ప్రభు ద్వారా, ప్రభు యొక్క సహాయం ద్వారా మనం రక్షించబడాలని యేసు నామములో మీకు తెలియచేస్తాం.